ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, జూన్ మాసంలో సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఆర్థికంగా, ఆరోగ్యంగా, అన్ని విధాలుగా ఈ మాసం వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
సింహరాశి వాళ్ళకి ఈ జూన్ నెల మంచి యోగ కాలం అనే చెప్పాలి. గత మాసము కానీ ఈ మాసంలో కూడాను జూన్ నెల, ఈ జూన్ నెల అంతా కూడా వీళ్ళకు విశేషమైనటువంటి కాలమే సింహరాశి వాళ్ళకి. సింహరాశి వాళ్ళకి చాలా చాలా రోజులుగా, చాలా సంవత్సరాలుగా పాపం ఒకటి పోతే ఒకటి అన్నట్టుగా ఉండేవి. మొత్తం మీద అనేక సమస్యలు నుంచి అనేక సమస్యలు ఎదుర్కొంటూ కష్టే ఫలి అన్నట్టుగా వీళ్ళ జీవితం సాగింది. కానీ ఈ 2 మాసాల్లో కొంత వీళ్లకు ప్రశాంతమైనటువంటి జీవితం. ఈ సింహరాశి వాళ్ళకి ఈ జూన్ నెలలో కూడా గృహయోగము కలిసి వచ్చే అంశమే. అంటే గృహాలు కొనే అవకాశము ఉంది. తదుపరి వివాహ యోగ కాలం అని కూడా చెప్పాలి. పెళ్లి చూపులు ప్రయత్నాలు చేసుకోవచ్చు, కలిసి వస్తాయి. వీళ్ళకు ప్రయాణాలు కూడా దూర ప్రయాణాలు చేయవచ్చు, కలిసి వస్తాయి. దూర ప్రయాణాలు అంటే విదేశాలకు వెళ్ళాలనుకోవడం కానీ, లేదంటే ఏదైనా ఒక పని మీద, కార్యం మీద ఎక్కడికైనా వెళ్ళాలనుకోవడం కానీ, అక్కడ పోయిన పని దిగ్విజయంగా నెరవేరుతుంది, చక్కగా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు పుణ్యస్నానాలు అంటే పుణ్య నది తీర్థయాత్రలు కానీ, పుణ్యక్షేత్ర దర్శనాలు కానీ, దైవ దర్శనాలు కానీ, ప్రయాణాల వల్ల కూడా కలిసి వచ్చే అవకాశమే ఉంది. ఇంకా కూడా పాజిటివ్, బాగా తిరుగులేదు ఈ రాశి వాళ్ళకి అన్నట్టుగా అనుకూలమైనటువంటి మాసం. అంటే జీవితం పైన ఆశ కలుగుతుంది,
మళ్ళీ నా పరిస్థితి బాగుంటుంది, మంచి రోజులు రాబోతుంది నమ్మకం వీళ్ళకి కలుగుతుంది అంటారా?
మంచి కలుగుతుంది, 100% కలుగుతుంది. ఎందుకంటే గత మాసము బాగానే ఉంది. గత మాసంలో జరగని వాళ్ళకి ఈ మాసంలో జరిగి తీరుతాయి. గత మాసంలో జరగని వాళ్ళకి ఈ మాసంలో అనుకున్న పని జరిగి తీరుతుంది.
ఈ మాసం జరుగుతుంది.
గృహయోగము ఉంది, వాహన సౌఖ్యము ఉంది. అంటే నూతన వాహనాలు కొంటారు వాళ్ళు, పర్సనల్గా వాడుకునే వాళ్ళు కానీ, లేదంటే వ్యాపార పరంగా కూడా తీసుకోవచ్చు. వ్యాపార పరంగా అంటే బిజినెస్ పరంగా కూడా ట్రావెల్స్ బిజినెస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఈ జూన్ నెలలో బాగా కలిసి వస్తుంది. ఇంకా కూడా పౌర్ణమి లోపలే కొన్నట్టు అయితే ఏ నష్టాలు రావు, చక్కగా కలిసి వస్తుంది. వ్యాపారం అభివృద్ధి చెందుతారు. దానివల్ల కుటుంబం అంతా కూడా సుఖంగా సంతోషంగా జీవిస్తుంది, ఆనందంగా గడుపుతుంది. అలాగే ఈ జూన్ మాసంలో ఈ సింహరాశి వారికి నూతన వ్యాపారాలు, ఎటువంటి వ్యాపారం కూడా ప్రారంభం చేసుకోవచ్చు.
ఓకే.
అంటే మల్టీపర్పస్ కింద ఏదైనా సరే చేయవచ్చు. అంటే వాళ్ళకు అవగాహన ఉన్నటువంటి వ్యాపారం అనే కాకుండా ఐరన్ బిజినెస్ లాంటివి, ట్రావెల్స్ బిజినెస్ లాంటివి, ఇటువంటివి ఏవైనా కూడా చేసుకోవచ్చు, చక్కగా కలిసే వస్తుంది. వీటితో పాటు ఈ రాశి వాళ్ళు విదేశీ అనుయోగం గురించి ప్రయత్నం చేయాలనుకోవడం, విదేశాల్లో ఏదైనా వ్యాపారాలు చేయాలనుకోవడం, ఇటువంటివన్నీ కూడా వీళ్ళకు కలిసి వస్తుంది. ఇందులో ఫార్మసీ ఇటువంటివి కూడా వీళ్ళకు బాగా కలిసి వస్తుంది.
ఓకే.
అనేక లావాదేవీలు జరగడం, లేదంటే ఫైనాన్స్ వ్యాపారం చేస్తూ ఉంటారు కదా, వడ్డీ వ్యాపారం, వడ్డీ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు ఎప్పటి నుంచో నిలిచిపోయినటివి రాని బాకీలు కూడా వసూలు అవుతాయి తప్పకుండా.
వడ్డీ వ్యాపారం, ఓకే. ఓకే.
లేదు వీళ్ళు ఏదైనా కొత్తగా పెట్టుబడులు పెట్టి ఏదైనా చేయాలనుకున్నా కూడా చేయగలుగుతారు, చేస్తారు కూడాను. బిజినెస్లో కూడా డెవలప్మెంట్ జరుగుతుంది. అంటే చిరు వ్యాపారం అయినా సరే, పెద్ద వ్యాపారస్తులైనా సరే, ఈ నెల అంటే పోయిన నెల, గత నెలే కాకుండా ఈ నెలలో కూడా వీళ్ళకు విశేషమైనటువంటి లాభార్జన కలుగుతుంది.
ఓకే.
వ్యాపార మూలకంగా లాభార్జన. లేదు కొత్తగా వ్యాపారాలు చేసినా కూడా ఈ మాసంలో చేసుకోవచ్చు. జీవితకాలం అభివృద్ధి ఉంటుంది, ఎటువంటి నష్టము ఉండదు. ఎందుకంటే కలిసి వచ్చే మాసంలో చేసినట్టు అయితే వ్యాపారము ఒడిదుడుకులు అన్నిటినీ కూడా అది కవర్ చేసుకుంటూ మనల్ని అభివృద్ధి మార్గంలోనే నడిపిస్తుంది.
అవును.
మనం ప్రారంభించే టైం అనేది ఇంపార్టెంట్. బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నట్టుగా మనం వ్యాపారాన్ని ఏ రోజు ప్రారంభం చేశాము, ఏ మాసము ప్రారంభం చేశాము, ఇందులో మనిషి ప్రతి ఒక్క జాతకులకి రాశి వాళ్ళకి ఏ మాసం బాగుంటుంది, ఏ మాసం బాగుండదు, ఇవన్నీ కూడా తర్వాత తర్వాత అన్ని ఒక్కొక్క రాశికి క్లియర్గా తెలియజేద్దాము.
వచ్చిన తప్పకుండా.
ఏ వారం బాగుంటుంది, ఏ వారం బాగుండదు, అవి కూడా మనం తెలియచేద్దాం.
ఓకే.
వాటితో పాటు వీళ్ళకు ఏ లగ్నం సరిపోతుంది అంటే ఒకటే సరిపోదు, 12 లగ్నాలు ఉంటే 12 లగ్నాలలో ఒక లగ్నమే సరిపోదు, మిగతా 11 లగ్నాలు సరిపోతాయి అన్నమాట. అంటే గుడ్ టైమ్స్ అనేది కూడా మనం ప్రతిదీ క్లారిటీ ఇద్దాం. వీటితో పాటు వీళ్ళకు వారము, లగ్నము, మాసమే కాకుండా కలిసి వచ్చే రాశి ఏమిటి, కలిసి రాని రాశులు ఏమిటి, అలాగే వీటితో పాటు తిథులు కూడా, ఏ తిథిలో మనకు లక్కీ తిథి, మనం ఇంగ్లీష్ సంఖ్యాశాస్త్ర ప్రకారంగా సంఖ్య చూసుకుంటాం కదా, దానికంటే మించి ముందు తిథి.
ఓకే.
ఈరోజు వారం బాగానే ఉంది, తిథి బాగలేదనుకోండి మధ్యమ ఫలితం. వారము బాగలేక తిథి బాగలేకపోయిందనుకోండి, మనం ప్రారంభించిన ఏ పనైనా సరే నష్టమే జరిగి తీరుతుంది.
ఓకే.
ఇంపార్టెంట్గా మనము ఇవి తెలియచేయాలి.
ఎవరికి? భక్తులకి.
భక్తులకు.
వాళ్ళకు కలిసి వచ్చే మాసాలు గాతువారం అంటారు. గాతు తిథి, గాతు నక్షత్రము, గాతు రాశి, గాతు మాసము, ఇవన్నీ కూడా వీటితో పాటు లగ్నము, అవన్నీ కూడా ప్రతిదీ క్లియర్గా తెలియచేసుకుంటూ వద్దాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈ రాశి వాళ్ళకి ఈ రాశిలో వాళ్ళందరికీ కూడాను పాజిటివ్ A to Z.
ఇంకా వైవాహిక జీవితం గురుగారు, అలాగే సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఏదైనా గుడ్ న్యూస్ ఉందా?
శుభవార్తలే. సంతాన పరంగా పుత్ర సంతాన ప్రాప్తి అధికంగా ఉంది. సంతాన పరంగా కలిసి వచ్చే అంశాలే ఉన్నాయి. ఇంకా కూడా చెప్పాలంటే అందరికీ కాదు, కానీ వాళ్ళ పుట్టిన సమయాన్ని బట్టి ఒకవేళ వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి అమ్మాయి పుట్టిందనుకోండి, బాగా కలిసి వస్తుంది. బాగా అంటే కుటుంబానికి దినదినము అభివృద్ధి, దినదినము అభివృద్ధి. ఆ పుట్టి బిడ్డ ఎలా పెరుగుతూ ఉందో కుటుంబం అంతా కూడా అలాగే అభివృద్ధి చెందుతుంది, కలిసి వస్తుంది కూడా. కొంతమందికి పుత్ర సంతానం కలిగారనుకోండి, కొన్ని మళ్ళీ ఒడిదుడుకులు ఉంటాయి. కొన్ని ఒడిదుడుకులు అంటే ఇబ్బందులు ఎదుర్కోవాల్సింది ఉంటుంది. అందరికీ కాదు, కొంతమందికి. ఇలా ఈ రాశి వాళ్ళకి మొత్తం మీద ఏదైనా సంతాన శుభవార్తలు అయితే అనుకూలంగా ఉన్నాయి.
ఓకే గురుగారు, చాలా వరకు శుభ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఫలానా విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇబ్బంది పడతారంటే ఏం చెప్తారు వీళ్ళకి?
ఈ రాశి వారికి ఎక్కువ శాతం మేజర్ అంటూ ఇబ్బందులు లేవు. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కాస్త ఇబ్బందులు ఉన్నాయి, ఒడిదుడుకులు ఆరోగ్యపరమైన విషయాల్లో మాత్రమే, మిగతా విషయాలు ఏం లేదు. అయితే వీటి నుంచి మనం బయటపడడానికి ఏం చేయాలి అంటే కాలభైరవాష్టకాన్ని వీళ్ళు ఇంట్లోనే పఠించుకోవడం, కాలభైరవాష్టకం పఠించడం. వీటితో పాటు ఇంకా కూడా వీలైతే కుక్కలకి ఏదైనా సరే వాడికి రొట్టె కానీ లేదంటే ఏదైనా తిండి ఫుడ్ కుక్కలకి పెట్టడం.
ఓకే
ఆ కుక్కలకి కూడా ఎప్పుడు పెట్టాలి? మంగళవారం, శనివారం, లేదా రోజు ఓపికంటే రోజు పెట్టచ్చు. మనం రోజు పెట్టమంటే కూడా కొంతమంది కామెంట్ చేస్తారు, మనకే దిక్కు లేదు, నేను కుక్కలకి ఏం పెట్టానే కామెంట్ కూడా వస్తుంటాయి.
ఓకే
అట్లా అనేసి అలా కాకుండా కానీ అది మనలాంటి ప్రాణే. కాలభైరవాష్టకాన్ని పఠించి ఆ కుక్కలకి మనము మన చేతనైనంత వరకు మన శక్తి కొద్దీ మనం ఏదైనా సరే వాటికి ఫుడ్ పెట్టినట్టు అయితే ఏమవుతుందంటే, మనము ఒక మనిషిని పిలిచి ఇంటికి భోజనం పెడితే తన ఆత్మశాంతి కలుగుతుంది, తను మనల్ని ఆశీర్వదిస్తాడు, తిని ప్రశాంతంగా ఆత్మ సంతృప్తి చెందుతుంది. కాబట్టి వాడు ఏమని ఆశీర్వదిస్తాడు? మనసులో అయినా ఆశీర్వదిస్తాడు, లేదా డైరెక్ట్గా అయినా కానీ బాగుండాలి అని కోరుకుంటాడు. అట్లాగే అదే డైరెక్ట్గా కుక్క పెట్టడం వల్ల మనం చేసిన కాలభైరవాష్టక ఆ యొక్క అష్టోత్తర పూజా ఫలం వల్ల ఆ సాక్షాత్తు ఆ కాలభైరవునికే మనము నైవేద్యం పెట్టినట్టు.
ఇది పఠిస్తూ రోజు పఠించవచ్చు, లేదంటే మంగళవారం శనివారం 2 రోజుల్లో పఠించడం. ఇలా చేసి కుక్కకి మనం ఏదైనా పెట్టినట్టయితే మనకు సర్వ సకల కార్యసిద్ధిరస్తు, ఎంతటి కార్యమైనా సరే నెరవేరుతుంది. ఎంతటి పెద్ద అనారోగ్య సమస్య అయినా సరే దాని నుంచి మనం బయటపడతాము, ఉపశమనమన్నా కలుగుతుంది, లేదా పూర్తిగా మనం దాని నుంచి కోలుకోగలము, బయటపడతారు.
ఓకే. ఓకే.
ఆరోగ్యపరంగా ఎప్పటి నుంచో పట్టి పీడిస్తున్నటువంటి సమస్య నుంచి బయటపడతారు. ఇదే కాకుండా అలా చేయడం వల్ల కోర్టు వ్యవహారాలు, కోర్టు విషయాలన్నీ కూడాను వీళ్లకు అనుకూలంగా మారతాయి, సాధిస్తారు.
ఓకే. విజయం సాధిస్తానంటారు.
అంటే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, గొడవలు వల్ల కోర్టు వ్యవహారాలు ఉన్నటువంటి వాళ్ళు క్లియర్ అయ్యే అవకాశం ఉంది.
అవును.
లేదు ఆ సమస్యలకు పోవాలనుకున్నటువంటి వాళ్ళు పోకుండానే మళ్ళీ ఒకరి పట్ల ఒకరు అర్థం చేసుకొని కలిసిమెలిసిపోయే అవకాశము ఉంది.
ఓకే.
అంటే గొడవలు పడి ఉంటారు కదా, ఎడబాట్లు జరుగుతూ ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ కలుసుకునే అవకాశం కూడా ఉంది. భార్యాభర్తలు కలుసుకునే అవకాశం ఉంది. చాలా వరకు చెప్పాలంటే ఈ మాసంలో ప్రతిదీ కూడా కలిసి వచ్చే అవకాశమే ఎక్కువగా ఉంది.
ఓకే. జూన్ మాసంలో ఓవరాల్గా సింహరాశి వాళ్ళందరికీ కూడా ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.